నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో శ్రీనివాస నగర్లో వెలసియున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూన్ మూడవ తేదీ వరకు ఆలయ అధ్యక్షుడు, కమిటీ అధ్యక్షుడు, కమిటీ సభ్యులు, ఉభయకర్తల ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్నాయి.
అందులో భాగంగా రాత్రి సామూహిక లక్ష్మీనారాయణ స్వామి పూజలను వేద పండితుల శాస్త్రవేత్తంగా యాగశాల ఆవరణలో జరిపించారు. అనంతరం శేషవాహనంపై శ్రీవారు మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
గోవిందా గోవిందా గోవిందా.